ఒక కేక వేయము.
దేవి, నేనిప్పుడు ఏమని ఘోషింపవలయును?
నాథా, క్రయధనము నమ్ముకుని వారిట్లో అట్లే కదా స్వామి.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, మరియును అయ్యలారా, కౌశికునకు రుణగ్రస్తుడను కొడితే ఈమెను విక్రయించుతున్నాడనయ్యా. ఈమె గుణగణములెట్టివరినా జవజాటి ఎరుగది యువతి లలామంబు పతి మాట రతనాల పైడి మూట పతి మాట. అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కొలుస విహీన నవ్వులకునైనా వంకను మాట ఎరుగదు. కోపం బెరుంగదు, కోపం బెరుంగదు ఈ గుణ నిదాన నిశాంత పరులెంత కనుదూరు సున్న సొంత కోపం బెరుంగదు. ఈ లతాంగి, ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని, సార్వభౌముని హరిశ్చంద్రు భార్య.
దాసిగా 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 ఈ పెను కొనరయ్యా ఓ ధన్యులారా. మా సోదరులు కవల రామకృష్ణ గారు నన్ను ఆశీర్వదించి 200 రూపాయలు ఇచ్చారు. వారికి ఆ విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా అఖండ భోగభాగ్యాలు కలిగించాలని మరీ మరీ కోరుతున్నా. సూరిబాబు ఏ పేరు? గుండాబతుల సూర్యనారాయణ గారు మా ముగ్గురిని ఆశీర్వదించి తలకు 100 రూపాయలు చదివించారు. వారికి ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా తోడ్పడాలని మరీ మరీ కోరుతున్నాను.
ఏం పేరండి?
సూర్యనారాయణ మావయ్య గారు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ భగవంతుడు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగ భాగ్యములు ప్రసాదించుగాక అని కోరి ప్రార్థించు.
పూజ్యులు కళాభిమానులు గుండాబత్తుల సూర్యనారాయణ గారు నన్ను దీవిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనములు.
వేదాంతపురం వాస్తవ్యులు పెదపూడి మోహన్ రావు గారు ముగ్గురికి తలా 100 రూపాయలు చదివించారు. వారిని నా విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ కోరుతున్నాను.
పూజ్యులు కళాభిమానులు
ఎల్లవేళ అష్టైశ్వర్య భోగ భాగ్యములు ప్రసాదించుగాక.
పెద్దపూడి మోహన్ రావు గారు నన్ను ఆశ్రయిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనములు.
మా సోదరులు ఆకుల నరసింహారావు గారు నన్ను ఆశీర్వదించి 500 రూపాయలు పంపించారు. వారిని నా విఘ్నేశ్వర స్వామి ఎల్లవెల్లలా సర్వదా కాపాడాలని మరీ మరీ కోరుతున్నాను.
గౌరవనీయులు కవల రామకృష్ణ గారు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ భగవంతుడు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగ భాగ్యములు ప్రసాదించుగాక అని కోరి ప్రార్థించుతున్నాను.
పూజ్యులు కళాభిమానులు కవల రామకృష్ణ గారు నన్ను దీవిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనములు.